ఒకటో వచనం, యాభై నాలుగు ఒకటో వచనం కీర్తనలు.
దేవా, నీ నామమును బట్టి నన్ను రక్షింపుము, నీ పరాక్రమమును బట్టి నాకు న్యాయము తీర్చుము.
తీర్చుము. అంతే అంతే.
దేవా,
నీ నామమును బట్టి నన్ను రక్షింపము, నీ పరాక్రమమును బట్టి నాకు న్యాయము తీర్చుము. మనం రక్షింపబడాలి అని అంటే క్రీస్తు ఖచ్చితంగా అవసరం. ఇంకా దేవుని యొక్క పరాక్రమం అంటే మనం చెప్పుకోవాలి అని అంటే ఎంత గొప్పదో ఒకసారి ఆలోచించాం. ఆనాడు ఐగుప్తు నుండి కనానికి నడిపించాడా? ఫరో సైన్యం నుంచి వాళ్ళు పడుతున్న మొర ఆలకించి ఆ సమస్య నుంచి పరిష్కరించగలిగేంత సామర్థ్యం కలిగిన వాడు దేవుడు. ఆయన న్యాయము తీర్చేవాడు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండేవాడు మహాదేవుడు. ఆయన ఆ రోజు ఆ మొరను వినిపిస్తే, నేడు ప్రపంచం పాపంతో నిండి ఉంటే నేను మీకోసం కల్వరి శిలువలో ప్రాణం పెట్టినాను, అయితే మీరు పాపం నుంచి విమోచింపబడాలి అని అంటే బాప్టిజం తీసుకోవాలి. బాప్టిజం అంటే రక్షణ. ఈనాడు ఎంతమంది పిల్లలు బాప్టిజం తీసుకుంటున్నారో ఒకసారి ఆలోచించండి. ఎంతమంది బైబిల్ చదువుతున్నారో ఒకసారి ఆలోచించండి. ఎంతమంది ప్రార్థన చేస్తున్నారో ఒకసారి ఆలోచించండి. దేవుడు పరాక్రమశాలి. ఆయన ఎందరినో చూశాడు. మనమే కొందరినే చూసి ఇలాగా ఇలాగ ఉంటారని మనం అనుకుంటాం, కానీ ఆయన ఎన్నో తరాల నుండి ఎందరినో చూశాడు. ఆయన భక్తులు ఎవరు, భక్తిహీనులు ఎవరు ఆలోచించగలిగేంత దేవుడు ఉన్నాడు. ఆయన ఆలోచించాడంటే మన భవిష్యత్తు అంటే అంటే ఒకసారి ఆలోచించండి. మన భవిష్యత్తుకి పునాది క్రీస్తు అయితే మన ప్రార్థన, మన దేవుడి వాక్యం ఎలాంటిదో తెలుసా? ఒక బిల్డింగ్ నిర్మించాలంటే ఏమేమి అవసరమో అవన్నీ ఖచ్చితంగా అవసరం. అలాగే దేవుని దగ్గర మనం రక్షించబడాలి అని అంటే దేవుడి కోసం నిర్ణయించుకోవాలి మనం. నేను నా దేవుని కోసం ఇలా ఇలానే ఉంటాను, ఇలానే ఉండాలి అని నిర్ణయించుకుంటే పిల్లల భవిష్యత్తుకి మార్గం క్రీస్తు ఏర్పడతాడు. ఆనాడు భక్తులకి మార్గం చూపించాడు. వారు నిలబడ్డారు కష్టాలలో కూడా. కష్టాల్లో కూడా నిలబడి నేను నా దేవుని కోసం నిలబడ్డాను అని చెప్పగలిగేంత ధైర్యవంతులు శిష్యులు. ఈనాడు విశ్వాసులు ప్రార్థన చేయాలంటే ఆలోచిస్తారు, దేవుని మాటలు చెప్పాలంటే ఆలోచిస్తారు, అన్ని విధాలుగా ఆలోచిస్తూ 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 కూర్చుంటే కూర్చోవడమే సరిపోయింది జీవితం అంతా. అయితే దేవుడు ఒకటే చెప్తున్నాడు, మానవాళి మారాలి అని అంటే క్రైస్తవుడు కూర్చోవాలి. మానవాళి మారాలంటే క్రైస్తవుడు కూర్చొని వాక్యం నేర్చుకోవాలి, నేర్చుకొని ప్రకటించాలి. భవిష్యత్తు అంటే ఏంటో ఆనాడు మోషేకు తెలుసు, భవిష్యత్తు అంటే ఏంటో సామ్యుయేలు ప్రవక్తకు తెలుసు, భవిష్యత్తు అంటే ఏంటో యోనాకు తెలుసు, భవిష్యత్తు అంటే దేవుడు ఏర్పాటు చేసిన శిష్యులకు తెలుసు. ఎందుకంటే వాళ్ళు ఆలోచించింది ఒకటే, రాబోయే తరాల వాళ్ళ కోసం బైబిల్ ఎంత గొప్పదో, క్రీస్తు ఎంత గొప్పవాడో ప్రకటించారు ఆనాడు. ప్రకటించిన భక్తులు ఉన్నారా? ఉన్నారు. మన మధ్యలో వారి మాటలు మనం ఈనాడు వింటూ ఉన్నామంటే అది కేవలం క్రీస్తు కోసం వారు నిలబడ్డారు కాబట్టి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం. మన భవిష్యత్తు కూడా క్రీస్తు కోసం నిలబడితే మనం కూడా ఇతరులకు మార్గదర్శకులుగా ఉండగలం. ఉంచెలా ఆ దేవుడు ఏర్పాటు చేయగల సామర్థ్యం కలిగిన వాడు ఆ మహాదేవుడు. అంత శక్తిమంతుడు, అంత పరాక్రమశాలి ఆ దేవుడు. ఆలోచించండి, అందరూ మారు మనసు పొందుకోండి. ప్రార్థన.